హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కూడా కింద నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ రోజు వచ్చేటప్పటికి డే త్రీ అనమాట ట్రిప్లో. ఫస్ట్ డే మొత్తం ట్రావెలింగే అయిపోయింది కార్లో. అండ్ డే టూ వచ్చేటప్పటికి నిన్న తిరుపతిలో. అండ్ మీకు లాస్ట్ వీడియోలో చూపించాను కదా, తిరుపతిలో మొత్తం చాలా ఎక్కువ వర్షాలు పడ్డాయి. అలాగే ఆ, దర్శనం కూడా కొంచెం ఇబ్బంది అయిందని కూడా మీకు లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా. సో మేము తిరుపతి వెళ్ళి ఒక్క క్లిక్ కూడా తీసుకోలేదు, ఎందుకంటే హెవీగా రెయిన్ పడడం వల్ల ఒక ఒక ఫొటోస్ కూడా మేము తిరుపతిలో తీసుకోలేదు. అలాగే తిరుపతి కొండపైన గుడికి ఎదురుగా మనం దీపం అండ్ కొబ్బరికాయ కొడతాం కదా, అది కూడా అవ్వలేదు నిన్న. సో ఈరోజు అయితే మేము సెవెన్ ఓ క్లాక్కి చెక్అవుట్ ఉందన్నమాట రూమ్లో. సెవెన్ ఓ క్లాక్కి చెక్అవుట్ చేసేయాలి. సో మేము సిక్స్ ఓ క్లాక్ కల్లా లేచి రెడీ అయిపోతున్నాము. ఫస్ట్ నేను అమ్మ అయితే రెడీ అవుతున్నాము, తర్వాత పిల్లల్ని లేపి రెడీ చేసాము. మీకు లాస్ట్ వీడియోలో ఆల్రెడీ షేర్ చేశాను. లాస్ట్ వీడియో అదే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది పడుకునేటప్పటికని. సో నిద్ర అయితే చాలా తక్కువ ఉంది, పిల్లలు కూడా స్ట్రెయిన్ అయిపోయి ఉన్నారు కాబట్టి ఫస్ట్ మేము రెడీ అయ్యి తర్వాత వాళ్ళని లేపాము. ఈ వీడియో ఏంటంటే get ready with me video తీద్దాం అనుకొని నేను వీడియో స్టార్ట్ చేశాను. బట్ నేను లాస్ట్లో రియలైజ్ అయింది ఏంటంటే వీడియో నేను షార్ట్స్ తీసే యాంగిల్లో పెట్టకుండా నార్మల్గా వీడియోస్ తీసే యాంగిల్లో పెట్టేశాను. సో ఆ వీడియో అనమాట మీకు ఇంక్లూ ఇంక్లూడ్ చేసేస్తున్నాను. ఇంకేం లేదు, మ్యా గెట్ రెడీ విత్ మీ అంటే నేను N Y Bae strobe cream and foundation ఆ రెండే తెచ్చుకున్నాను కాబట్టి ఆ రెండే అప్లై చేస్తున్నాను. స్ట్రోబ్ క్రీమ్ నేను ఫస్ట్ మాయిశ్చరైజర్గా అప్లై చేశాను, అలాగే ఫౌండేషన్లో కూడా అదే అప్లై చేశాను మిక్స్ చేసి, అండ్ థర్డ్గా హైలైటర్లో కూడా అదే అప్లై చేశాను. అండ్ నేను ఈ lipstick shade first time use చేస్తున్నానని చెప్పాను కదా, ఇదైతే నాకు అప్లై చేసినప్పుడు బాగానే అనిపించింది, కానీ తిరుపతిలో ఫొటోస్ తీసుకున్నప్పుడు మాత్రం ఇది చాలా ఆక్వర్డ్గా కనిపించినట్టు అనిపించింది. ఏదో ఒక రేడియం లైట్లో ఒక్క లిప్సే హైలైట్ అవుతున్నట్టు నాకైతే అనిపించింది. నాకైతే పర్సనల్గా ఈ షేడ్ సెట్ అవ్వలేదు. అండ్ మేమున్న రూమ్ డీటెయిల్స్ విషయానికి వచ్చినట్లయితే ఇది గరుడ అని ఒక పోలీసెస్కి ఇస్తారన్నమాట ఈ రెస్ట్ రెస్ట్ హౌసెస్ అన్నవి. అది మనము ఏ క్యాడర్లో ఉన్నా పోలీసెస్ వాళ్ళ Aadhaar card and police I D card ఉంటుంది కదా, అది తీసుకొని వెళ్తే మనకి రూమ్స్ అయితే ఇస్తారు. మనకి మోస్ట్గా హోటల్స్లో అయితే రూమ్స్ దొరకవు, చాలా ప్రైజింగ్ ఎక్కువ ఉంటుంది. సో ఇలాంటి డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకైతే ఇలాంటి అకామిడేషన్ చాలా బెస్ట్ అనమాట. ఇందులో మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి రూమ్స్ ఉంటాయి. టూ మెంబర్స్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ రూమ్ ఇస్తారు. అండ్ మేము ఈసారి ఎక్కువ మంది వెళ్ళాం కాబట్టి కొంచెం పెద్ద రూమ్ తీసుకున్నాము. ఇది సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారనమాట. ఇందులో మనకి బెడ్ ఒకటి వస్తుంది, అలాగే ఒక దివాన్ కట్ కూడా ఎక్స్ట్రా వస్తుంది. సో ఇది ఒక ఫోర్ మెంబర్స్ వరకు మనం అడ్జస్ట్ అవ్వచ్చు అనమాట. ఇదైతే రూమ్ డీటెయిల్స్. అండ్ నెక్స్ట్ మేము ఇప్పుడు తిరుపతి వెళ్ళి చెప్పాను కదా, ఆ దీపం పెట్టేసి కొన్ని క్లిక్స్ తీసుకొని అయితే మేము కంచి స్టార్ట్ అవ్వాలి. మేము కంచి గురించి మెయిన్గా చెప్పాలంటే నేను కంచిలో ఎక్కువ వీడియో తీయలేదు కాబట్టి ఇప్పుడే షేర్ చేసేస్తున్నాను. మేము కంచిలో ఎంటర్ అవ్వగానే మేమైతే కొంచెం మనకి భాష తెలియదు కాబట్టి కొంచెం మేము కన్ఫ్యూజ్ అయ్యాము. అంటే లొకేషన్ గురించి కొంచెం కన్ఫ్యూజ్ అయినప్పుడు మేము ఎక్కువగా భయపడిన విషయాలు ఏంటంటే మీకు షేర్ చేస్తున్నాను. ఫస్ట్గా మేము అడ్రస్ కోసం ఒక దగ్గర కార్ ఆపగానే ఒక అతను మాకు బైక్ మీద వచ్చి అతనే బండి ఆపి, మీరు కంచి టెంపుల్ కోసం వెతుకుతున్నారా, మేము అడ్రస్ చెప్తామని చెప్పారు. సో ఓకే అడ్రస్ చెప్పమని చెప్పారు. కానీ అతను నేను అట్టే వెళ్తున్నాను రండి చూపిస్తానన్నారు. సో మంచి అతనే అడ్రస్ క్లియర్గా చూపిస్తున్నారు, కన్ఫ్యూజన్ లేకుండా అనుకొని అతను వెనక ఫాలో అయ్యాము. అతనైతే టెంపుల్ చూపించారు. దాని తర్వాత అనమాట ఇక్కడ నుంచి శివకంచి టెంపుల్ కూడా పక్కనే ఉంది, అది కూడా చూపిస్తానని చెప్పి అక్కడ కూడా తీసుకెళ్లారు. సో మేము వెళ్ళే టైం వచ్చేటప్పటికి ట్వెల్వ్ థర్టీ అయింది కంచికి. ట్వెల్వ్ థర్టీ నుంచి ఫోర్ ఓ క్లాక్ వరకు తమిళనాడులో టెంపుల్స్ అన్నీ క్లోజ్ అంట. సో అతను మాకు టెంపుల్ అడ్రసెస్ అన్నీ చూపిస్తున్నప్పుడు ఓకే మనకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా, మళ్ళీ అడిగి వెళ్ళాల్సిన అవసరం ఉండదు, ఒకేసారి చూసుకుంటే ఫోర్ ఓ క్లాక్ నుంచి ఫోర్ ఓ క్లాక్ నుంచి టెంపుల్స్ కంటిన్యూస్గా చూసేవచ్చు కన్ఫ్యూజన్ లేకుండా అని అతన్ని ఫాలో అయ్యాము. అతను శివకాంచి టెంపుల్ కూడా చూపించారు. దాని తర్వాత అన్నమాట మేము అనుకున్నాము ఏంటి ఇతను పనులు ఆపుకొని మన వెనకాతల తిరుగుతున్నారు ఏంటి అని. తర్వాత అతను స్టార్ట్ చేశారనమాట, ఇక్కడ ఆంధ్ర మెస్ ఒకటి ఉంది, అక్కడ ఫుడ్ చాలా బాగుంటుంది, మీకు బాగా నచ్చుతుంది, ఇంకా మిగతా అన్నిటి దగ్గర మా తమిళనాడు ఫుడ్ మీకు అంతగా నచ్చదు అని చెప్పారు. సో మాకు అప్పుడు అర్థమైందనమాట, వీళ్ళు మీడియేటర్స్ ఉంటారు కదా ఫుడ్స్కి గట్టా, దానికోసం వచ్చారేమో అనుకొని ఓకే మేము ఫుడ్ తింటామని అడ్రస్ చెప్పగానే వెళ్తాము, కొద్దిసేపు పోయి ఆగిన తర్వాత వెళ్తామని చెప్పాము. కానీ అక్కడ నుంచి మాకు కన్ఫ్యూజన్ స్టార్ట్ అయింది ఏంటంటే, అతను ఒక మాకు తెలియకుండా ఒక సైడ్కి బండి ఆపేసి మేము ఆ హోటల్కి అతనికి చెప్పే అడ్రస్కి వెళ్తున్నామా లేమా అని అబ్జర్వ్ చేసి మేము వెళ్ళినంత వరకు అక్కడే ఉన్నారు.
హాయ్ గాయ్స్, ఈరోజు టైం వచ్చేటప్పటికి డేట్ వచ్చేటప్పటికి మే ఎయిటీన్త్ అండ్ టైం వచ్చేటప్పటికి early morning seven o'clock. ఇప్పుడు మేము చెక్అవుట్ చేయాలి, చెక్అవుట్ చేస్తున్నాం. చెక్అవుట్ చేసిన వెంటనే నిన్న దర్శనం, తిరుపతి దర్శనం మొత్తం వర్షంలో తొందర తొందరగా అయిపోయింది. అసలు ప్రశాంతంగా ఒక దగ్గర కూర్చునే పొజిషన్లో కూడా లేదు విషయంలో నిన్న ఉన్నాము. సో ఈరోజు మళ్ళీ తిరుపతి తిరుపతి బయటికి వెళ్ళి అదే దీపం పెడతారు కదా, అక్కడికి వెళ్ళి ఒక దీపం వెలిగించి అండ్ కొన్ని క్లిక్స్ తీసుకొని మేమైతే స్టార్ట్ అయిపోతాం, స్టార్టింగ్ టు కంచి. ఈరోజు May eighteenth, it's my birthday.
ఈ వీడియో చూసి ఎవరు భయపడకండి, నా కొడుకు అంత లగేజ్ మోసేస్తున్నాడని. అందులో అన్ని బొమ్మలే ఉన్నాయన్నమాట. వాడు ఎవరిని నమ్మట్లేదు, బొమ్మలు పట్టుకుని అంటే బొమ్మలు తీసేసుకుంటామేమో అని ఆ లగేజ్ బ్యాగ్ వాడే మోసుకెళ్తున్నాడు.
అండ్ అలాగే బ్లాక్ కార్ ఉన్న వాళ్ళ కష్టాలు మీకు ఎవరికైనా తెలుసా? మా అన్నయ్య పేరుకి బ్లాక్ కార్ కొన్నాడే కానీ అసలు అడుగడుగున ఆపి క్లీన్ చేస్తూనే ఉన్నాడు, ప్రతిసారి కూడా డస్ట్ పట్టేస్తుందని. సో ఆ క్లిప్పింగ్ కూడా నేను యాడ్ చేశాను. ఇక్కడ మీకు చూపి మీరు చూస్తున్నారు కదా, మేమైతే ఇక్కడ దీపం గట్రా వెలిగించి కంచికి అయితే స్టార్ట్ అయ్యాము. మేము కొండ దిగుతున్నాము. కొండ దిగుతున్నంతసేపు నేనైతే పడుకుని పోయాను. ఎందుకంటే మా హస్బెండ్ నాకు బాగా భయపెట్టేశారు. ఏంటంటే కొండ దిగుతున్నాం కదా, గ్యారంటీగా నీకు వామిటింగ్స్ అయిపోతాయి, ఎలాగో నిద్ర గట్రా సరిగా లేదు కదా, నీరసంగా ఉన్నారు, వామిటింగ్స్ అయిపోతాయి అనగానే నేను భయపడిపోయి పడుకుని పోయాను. ఎందుకంటే ఎర్లీ మార్నింగే మనం సిక్ అయిపోతే మరి మిగతా రోజంతా ఎంజాయ్ చేయలేమని. అండ్ కొండ దిగ్గానే వెజ్ ప్యూర్ వెజ్ అని హోటల్లోన మేమైతే టిఫిన్స్ చేసాము. అక్కడ నుంచి వీడియోస్ ఏమీ తీయలేదు మధ్యలో. అండ్ డైరెక్ట్గా ఇప్పుడు నేను చూస్తున్న చూపిస్తున్న వీడియో ఏంటంటే, మీకు ఆల్రెడీ చెప్పాను కదా, కంచిలో అతను చెప్పించిన చూపించిన హోటల్ అనమాట అది. ఫైనల్గా అతను చూపి అతను చెప్పిన షాప్కి అయితే మేము వచ్చాము. ఇక్కడైతే శారీస్ అన్ని చూపించారు కానీ అసలు నార్మల్గా మనం చూపి షాప్లోకి వెళ్ళి చూసిన శారీస్ కన్నా అసలు అంత ఏం బాగాలేదు. అంటే ఇందులో ఓన్లీ వీవర్స్ వాళ్ళు నేసిన చీరలే ఉంటాయి కాబట్టి ఎక్కువ మోడల్స్ లేవు. అండ్ అలాగే ప్రైజెస్ కూడా చాలా ఎక్కువ అనిపించాయి మాకైతే. మేమైతే ఒక్కసారి మాత్రమే తీసుకున్నాము, అసలు అది కూడా తీసుకోవడానికి ఇష్టపడలేదు. కాకపోతే మా అన్నయ్య కంచి వచ్చినందుకు గుర్తుగా తీసుకోండి, నార్మల్ శారీ తీసుకోండి, ఎక్కువ రేట్లో వద్దు మీకు నచ్చకపోతే అని చెప్పి చెప్పగానే ఒక సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ శారీ అసలు మాకు అది నచ్చలేదు అంత ప్రైజింగ్. మేమైతే ఇంత రేట్ వద్దనుకున్నాము. అనుకున్న తర్వాత బార్గెయిన్ చేయడం అతను స్టార్ట్ చేశారనమాట. అయితే ఫైనల్గా ఎంతకి ఇస్తారు అని అనగానే మాకు అర్థమైంది బార్గెనింగ్ ఉంటుందని. మేము నైన్ హండ్రెడ్కి స్టార్ట్ చేసి ఫైనల్గా అయితే థౌజండ్ రూపీస్కి తీసుకున్నాం ఒక శారీ. నేను ఏ శారీ తీసుకున్నాం అన్నది కూడా నేను షాపింగ్ వీడియోలో లాస్ట్లో స్ట్రీట్ షాపింగ్ వీడియోలో ఇంక్లూడ్ చేస్తాను అది. అండ్ అలాగే ఇవన్నీ హోల్సేలర్ షాప్స్ అనమాట. వీళ్ళు మీడియేటర్ కమిషన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. మీకు ఇందులో ఇన్ఫర్మేటివ్ వీడియో ఒకటి మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే మీరు కంచి వెళ్ళిన తర్వాత మనకి ప్రైజింగ్ తక్కువగా ఉండాలి అంటే షాపింగ్ వెడ్డింగ్ షాపింగ్ అంటే చేసిన వాళ్ళు ఉంటారు కదా, అక్కడ ఏంటంటే గవర్నమెంట్ అప్రూవ్డ్ రెండు షాప్స్ ఉంటాయన్నమాట. గవర్నమెంట్ కంచి సొసైటీ అని కొన్ని సమ్ నేమ్ ఉంటుంది. అది క్లియర్గా మీకు నెక్స్ట్ వీడియోలో నేను షాపింగ్ చేసిన ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. అదేంటంటే మనకి ఒక షాప్లో five hundred to twelve thousand వరకు ఒక షాప్ ఉంటుంది. దాని పక్క షాపే twelve thousand to three lakhs వరకు శారీ ఉంటుంది. అదేంటంటే గవర్నమెంట్ అప్రూవ్డ్ ఎంఆర్పిస్తో ఉంటాయి, మనకు అందులో డిస్కౌంట్స్ ఉండవు. డిస్కౌంట్స్ ఉంటే టూ త్రీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉండవు. అండ్ అలాగే ప్రైజింగ్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది, క్లాత్ కూడా ట్రస్టెడ్ ఉంటుంది గవర్నమెంట్ కాబట్టి.
అండ్ అలాగే నేను ఇప్పుడు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, శారీస్ అయితే వన్ గ్రామ్ గోల్డ్ శారీస్. నేను నా పర్సనల్గా నేను వ- ఆ, అంబికా వెడ్డింగ్ మాల్ ఛానల్ ఎక్కువ ఫాలో అవుతాను. నేనైతే అందులో ఈ శారీస్ చూశాను. I mean కొనుక్కుందామని కూడా ఈ శారీ అనుకున్నాను. ఇదేంటంటే three thousand five hundred rupees buy one get one saree అనుకుంటా ఇది. Finally something buy one get one three thousand five hundred or two thousand five hundred rupees saree అనమాట ఇది. ఈ ఆరెంజ్ కలర్ కూడా నేను అందులో చూశాను. మీరు కూడా చూసుంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఈ శారీ వచ్చేటప్పటికి అక్కడ సెవెన్ థౌజండ్ రూపీస్ చెప్పారు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి వాళ్ళ శారీ ప్రైజింగ్ ఎలా ఉంటుందో. మనము ఎంత బార్గెయిన్ చేసినా మనకి ఫైవ్ థౌసండ్ ఫోర్ థౌసండ్ కన్నా తక్కువ అయితే ఇవ్వరు. మనకి బయటే తక్కువ ప్రైజెస్ దొరుకుతున్నాయి వీటిలో కన్నా. నేను మీకు ఇప్పుడు చెప్పాను కదా గవర్నమెంట్ అప్రూవ్డ్ షాప్స్, అందులో అయితే చాలా తక్కువ ప్రైసెస్ ఉన్నాయి. మేమైతే బిలో టూ థౌజండ్ రూపీస్లోనే శారీస్, చాలా మంచి శారీస్ తీసుకున్నాము. మేము ఇక్కడ నుంచి లెఫ్ట్ అయిపోయి మీకు చెప్పాను కదా గవర్నమెంట్ షాప్ ఉందని, అక్కడ కొన్ని శారీస్ అయితే ఫోర్ థర్టీ వరకు షాపింగ్ చేసి మేమైతే విష్ణు సారీ విష్ణు కంచికి అయితే వచ్చాము. ఈ విష్ణు కంచినే మనము ఆ, వెండి బల్లి బంగారు బల్లి టెంపుల్ అంటాము. ఇప్పుడు నేను మీకు క్లియర్గా స్లో మోడ్లో చూపిస్తున్నాను కదా, పైన ఆ, అందరూ టచ్ చేస్తున్నారు, అదే వెండి బల్లి బంగారు బల్లిది అనమాట. మనము అటు నుంచి ఇప్పుడు ఒక ఆవిడ దిగుతున్నారు కదా, మనం దాని ఆపోజిట్ నుంచి ఎక్కాలి. ఎక్కిన వెంటనే మనకి పెద్దగా బంగారు బల్లి, పక్కనే చిన్నది వెండి బల్లి, అండ్ అలాగే ఒక సూర్యుడిది చంద్రుడిది మనకి ఆ, అక్కడ కనిపిస్తున్నాయి కదా, అవి ఉంటాయన్నమాట గోల్డ్ కలర్వి. అవన్నీ మనం అలా పైకి ఎక్కుతూ టచ్ చేస్తూ కిందకి దిగాలి. ఇది విష్ణు కంచి టెంపుల్ అన్నమాట. అండ్ మేము ఈసారి బాగా లక్కీగా ఫీల్ అయ్యాము. ఏంటంటే నెక్స్ట్ మేము వెళ్ళేది కంచి కామాక్షమ్మ టెంపుల్. ఇది అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. ఇది వెళ్ళడం ఒకటి చాలా బ్లెస్డ్గా ఫీల్ అయ్యాము. అండ్ నెక్స్ట్ కంచిలోన ఆ విగ్రహం చూసైతే మనం నిజంగా ఆ, ఒక మనకి తెలియని పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మనకి కంచి కామాక్షమ్మ విగ్రహం చూస్తున్నప్పుడైతే ఒక పవర్ఫుల్గా నిండుగా కనిపిస్తాను అనమాట. నేనైతే చూసినంతసేపు చాలాసేపు అలా చూస్తూ ఉండిపోయాను. దర్శనం అయితే చాలా బాగా అయింది. అండ్ మేము మేము వెళ్ళిన టైంకి కంచీపురం గవర్నర్ గారు కూడా వచ్చారు. ఒక హాఫ్ అన్ అవర్ బ్లాక్ చేశారు మొత్తం క్రౌడ్ని. అయిపోయిన తర్వాత మేమైతే ఇక్కడ దగ్గరలో కాంచీపురం సారీ విష్ణు కంచి అయిపోయింది. ఇది కంచి కామాక్షమ్మ. నెక్స్ట్ ఈ శివ కంచి టెంపుల్ ఒకటి ఉంది, అది కూడా చాలా బాగుంటుంది చూడండి అని తెలిసిన వాళ్ళు సజెస్ట్ చేశారు. సో నెక్స్ట్ అయితే మేము శివకంచి టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. కానీ లాస్ట్ మినిట్ వరకు టెంపుల్కి వెళ్తామా లేదా అని మాకైతే భయం ఉండింది. ఎందుకంటే ఎయిట్ ఓ క్లాక్ వరకే ఆ టెంపుల్ ఓపెన్ అంట, తర్వాత క్లోజ్. మేము ఇక్కడ కంచి కామాక్షమ్మ టెంపుల్ బయటకు వచ్చేటప్పటికి సెవెన్ థర్టీ అయిపోయింది. అండ్ మేము ఎటువైపు వెళ్తున్నా సరే ఈ కంచి కామాక్షమ్మ టెంపులే వస్తుంది. ఎందుకంటే వెస్ట్ ఫేసింగ్, ఈస్ట్ ఫేసింగ్ ఇవన్నీ ఒకే టెంపుల్కి ఉండడం వల్ల మేమైతే రూట్ చాలా కన్ఫ్యూజ్ అయిపోయాము.
బయటికి తీసుకొచ్చారు.
ఈరోజు నా పుట్టినరోజు. దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ.
నీకేంటే దెబ్బ? పద్దెనిమిది వందలు చీర తప్పావు.
కాదురా, స్ట్రెయిన్ అయిపోతున్నాను అని నా ఉద్దేశం.
మరి పుట్టినరోజు నాడు ఎవడో బుక్ చేయమన్నాడు నిన్ను?
అయినా యూట్యూబ్ అలా అన్య యూట్యూబ్ వీడియో రా, యూట్యూబ్ వీడియో
హాయిగా ఇంట్లో పడుకోక. ఏ బావా, నాది కూడా రికార్డ్ చేయి, న్యాచురల్గా ఉంటుంది.
వద్దురా.
లెఫ్ట్ అన్నాడు కదా,
నా కేకా? కేక్ లేదు నాన్న,
ఎవరు అడుగుతుంలే.
లెఫ్ట్ లెఫ్ట్ పక్కా.
లెఫ్టేనా?
కేక్ లేదు నాన్న.
అయినా అడుగుదాం, పర్లేదు.
ఉదయం తిరుపతిలో స్టార్ట్ అయ్యి కొండ దిగి టిఫిన్స్
ఎందుకంటే మనం ఇచ్చి నుంచి
చెప్పే తిప్పే తిప్పే తిప్పే.
చేసేసి, మినిమం ఎంకరేజ్మెంట్ ఉండదు, బడబడ బడబడ బడ వాగడే. వీడు చేస్తున్నానన్న ఆపడం లేదు వీళ్ళు.
ఎవరు
మీరే షేమ్లెస్ ఫెలో.
మైండ్లెస్ ఫెలో, షేమ్లెస్
నిజంగా ఇది ఒకటి.
మా అది కాకపోతే అన్నీ ఉంటాయి.
ఈరోజు మార్నింగ్ ఒరే వీడియో తీస్తున్నాను ఆపరా అన్నయ్య ప్లీజ్ రా.
ఆగవే.
ఈరోజు పొద్దున్న తిరుపతిలో ఆ పైన కొండ దగ్గర దీపాలు పెట్టి కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ అయ్యాము. కొండ దిగి టిఫిన్స్ చేసి కంచి కంచి వచ్చేటప్పటికి ట్వెల్వ్ థర్టీ అయింది. ట్వెల్వ్ థర్టీకి క్లోజ్ అంట. ట్వెల్వ్ థర్టీ నుంచి ఫోర్ ఓ క్లాక్ వరకు క్లోజ్. సో ఏమైందంటే, అంటే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం టెంపుల్స్ అన్నీ క్లోజ్ అంట. అంటే I mean కంచిలో
అవునా? ఇంక ఇరవై నిమిషాలే ఉంది.
లోపలికి వెళ్ళిపోతే అదే మళ్ళీ బయట ఉంది.
మీన్స్ కంచి మొత్తం శారీ మ్యానుఫ్యాక్చరింగ్ కదా, దాని డెవలప్మెంట్ కోసం అనుకుంటా. ఆ ఫోర్ అవర్స్ మొత్తం బిజినెస్ అన్నమాట. మనం ఏ వెహికల్ చూసినా ఇల్లు ఇక్కడికి రండి, ఇల్లు ఇక్కడికి రండి, మీడియేటర్స్ బైక్స్ మీదే వచ్చి మనకి వే చూపించి అసలు డైవర్ట్ చేసుకొని మొత్తానికి లేని ప్లాన్ మా దాంట్లో ఇంక్లూడ్ చేశారు.
లెఫ్ట్ అక్కడ ఖాళీగా ఉంటుందిలే.
కంచిపట్టు శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ చూడటానికి వెళ్ళాము. ఫోర్ వరకు అక్కడ అయిపోయింది. ఫోర్ టు మళ్ళీ వెండిబల్లి బంగారుబల్లి టెంపుల్కి వెళ్ళాము. అండ్ ఇక్కడ కంచి కామాక్షమ్మ టెంపుల్కి వచ్చేటప్పటికి కంచీపురం గవర్నర్ గారు వచ్చారు. సో ఒక అరగంట వరకు బ్లాక్ చేశారు.
ఆ షాప్ అక్కడికనే గుర్తు.
ఒక అరగంట బ్లాక్ చేశారు టెంపుల్.
ఎదురుగా గోపురం
తర్వాత దర్శనం అయ్యి వచ్చేటప్పటికి ఈ టైం అయింది.
అదేనండి.
టైం వచ్చేటప్పటికి
కామాక్షం గోపురం కాదు కదా అది.
సెవెన్
రైట్ పోని, స్పీడ్ పోని.
సెవెన్ థర్టీ ఫైవ్ అయింది. సంత ఎంత క్లోజ్?
ఆమె కొట్టు, ఆమె కొట్టు,
ఎనిమిది. ఏం టెంపుల్ సంతోష్?
ఆపకు ఉంటే వెళ్ళిపోనే.
శివకంచి శివకంచి టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. ఇది కూడా కంచికి చాలా దగ్గరలోనే ఉంది. కాకపోతే అన్ని రూట్స్ ఒకేలా ఉండడం వల్ల ఎటువైపు వెళ్తున్నామో ఏంటో క్లారిటీ ఉండట్లేదు. ఎటు తిరిగినా కంచే ఉంటుంది.
ఆపేమనుకో ఇలా ఆగుతాను,
అంటే వెస్ట్ సైడ్, ఈస్ట్ సైడ్ అలా ఉంది. ఇప్పుడు సెవెన్ థర్టీ ఫైవ్ అయింది కదా, ఎయిట్ కల్లా క్లోజ్ అంట. అంతలో శివ శివకంచి టెంపుల్ లోపలికి వెళ్ళిపోవాలి, లేకపోతే అది క్యాన్సిల్ అయిపోతుంది. నైట్కి అరుణాచలం స్టార్ట్ అయిపోతాం.
శివ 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 టెంపుల్.
శివకంచి
ఓకే.
పాపం సంతు.
ఈ ప్రీవియస్ వీడియో ఏంటంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా టైం చాలా తక్కువ ఉందని. ఒక దగ్గర ఆపి ఒక అతనికి అడ్రస్ అడిగితే అతను ఆలోచిస్తున్నారు. ఆలోచించినంతసేపు మా హస్బెండ్ ఆగలేక అతను అడ్రస్ చెప్పకముందే ఓకే thank you అని చెప్పేసి బండి అయితే స్టార్ట్ చేయించేశారు. సో అందుకని పాపం అని చెప్తున్నాను. అండ్ మాకు ఇక్కడ లక్కీ అని చెప్పాను కదా, మేము చాలా బ్లెస్డ్ అని. అది ఏంటంటే మాకు శివకంచి శివకంచి అంటే అదేదో టెంపుల్ అనుకున్నాం, కానీ ఇది శివకంచి అంటే ఏకాంబరేశ్వర టెంపుల్ అంట. నేనైతే అసలు ఆ ఏకాంబరేశ్వర టెంపుల్ అని నేను పైన బోర్డు చూడగానే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. ఎందుకంటే పంచభూత లింగాల్లో ఏకాంబరేశ్వర టెంపుల్ ఒకటనమాట, పృథ్వీలింగం ఇది. దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా అయింది. అందుకని నేను ఈసారి చాలా బ్లెస్డ్ అనేసి చెప్పాను. ఈసారి మా ట్రిప్లో ఏంటంటే ఒకటి అగ్నిలింగం అరుణాచలము, రెండోది పృథ్వీలింగం ఏకాంబరేశ్వర టెంపుల్. ఇది అనుకోకుండా సెట్ అయింది. అండ్ అష్టాదశ శక్తిపీఠాల్లో కామాక్షమ్మ టెంపుల్. ఈ ఈ త్రీ టెంపుల్స్ ఈ ట్రిప్లో మేము దర్శించుకున్నామని నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అదేంటో ఈ మధ్యన భక్తి బాగా పెరిగిపోతుంది. ఈ పంచభూత లింగాలకి వెళ్దామని లాస్ట్ ఇయర్ అనుకున్నాం, కానీ అంత ఐడియా లేదు మాకు. ఎక్కడో ఎక్కడో వెళ్దాం వెళ్దాం అనుకున్నాం, కానీ అనుకోకుండా దేవుడు మాకు ఇలాగా బ్లెస్ చేశారనుకుంటున్నాం మేమైతే. సో మేము ఇక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే అరుణాచలంకి స్టార్ట్ అయిపోయాము. అరుణాచలం స్టార్ట్ అయ్యి నియర్లీ మేము తినేసి టెన్ థర్టీ ఆ టైంకి అరుణాచలం స్టార్ట్ అయ్యి మేమైతే ట్వెల్వ్ థర్టీ ఆర్ వన్ థర్టీకి రీచ్ అయ్యాము అరుణాచలం. మేమైతే ఈ ట్రిప్లో దర్శనం అయితే చేసుకుంటున్నాం, కానీ చాలా అంటే చాలా స్ట్రెయిన్ అయిపోతున్నాము. కార్ జర్నీ మాకు చాలా ప్లస్ అయింది. ఎందుకంటే తిరుపతి టు కంచి అన్నది చాలా జర్నీ. ఒక ట్యాక్సీ బుక్ చేసుకుని వెళ్తే ఫైవ్ థౌజండ్ ఫోర్ థౌజండ్ అడుగుతున్నారు. సో మేము కార్ తీసుకెళ్ళడం కొంచెం ప్లస్ అయింది. అండ్ that Arunachalam ఇలాగ మాకు హెల్ప్ అయింది. కానీ రెస్ట్ అయితే కంప్లీట్గా రెస్ట్ ఉండట్లేదు. పిల్లలు ఏదో కార్లో పడుకుంటున్నారు కానీ వాళ్ళు కూడా రెస్ట్లెస్ అయిపోతున్నారు. దానివల్ల పిల్లలు కూడా చాలా ఎక్కువ అల్లరి పెట్టేస్తున్నారు అనమాట. ఇది చూసారు ఎంత పెద్ద నందీశ్వరుడు ఉన్నారు ఇక్కడ. మేము నైట్ టైం వెళ్ళడం వల్ల మేము ఆర్కిటెక్చర్ సరిగా చూడలేదు. అండ్ that time అయిపోయే ముందు వెళ్ళాం కాబట్టి సరిగా బయట అవుట్ అవుట్స్కట్స్ అయితే సరిగా చూడలేదు. కానీ దర్శనం అయితే మాత్రం చాలా బాగా జరిగింది. అండ్ ఈరోజు వెదర్ వచ్చేటప్పటికి కంచి అంటే తిరుపతి టు కంచి ఈ రోజంతా కూడా చాలా వేడిగా ఉంది టెంపరేచర్ అయితే. మేమైతే చాలా ఇరిటేషన్లో ఉన్నామన్నమాట. అండ్ that మాకు రెస్ట్ లేదు. పిల్లలు కూడా ఈసారి ఈరోజు కంచి వచ్చే దారిలో పిల్లలకైతే వామిటింగ్స్ విపరీతంగా అయిపోయాయి. సో నేనైతే దారిలో వీడియో ఎక్కడా తీయలేదు, ఎందుకంటే మాకు విండోస్ అన్నమాట క్లోజ్ చేసేసారు. అండ్ మేము తినగానే జర్నీ స్టార్ట్ చేసాం కాబట్టి పిల్లలు చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అయిపోయారు. నేనైతే ట్యాబ్లెట్స్ వేసాను కాబట్టి నేను సేఫ్ అయిపోయాను.
హాయ్ గైస్, ఇప్పుడు టైం వచ్చేటప్పటికి మిడ్ నైట్ టూ అయింది.
మిడ్ నైట్ టూ అయింది. ఇప్పుడు అరుణాచలంలో రూమ్ దొరికిందనమాట. ఫుల్గా స్ట్రెయిన్ అయిపోయాం మేము కంప్లీట్గా. ఇప్పుడు ఇది కూడా హోమ్ స్టే అనమాట. హోటల్స్ ఏవి ఖాళీ లేవు వీకెండ్ కాబట్టి. గిరి ప్రదక్షిణలు మేము మొక్కుకోలేదు, కాబ కాకపోతే మామూలుగా వెళ్తే ఒకసారి చేద్దాము అని అనుకున్నాం. కానీ ఇప్పుడు ఎవ్వరికీ కూడా ఓపికలు లేవు. ఇప్పుడు టైం టూ అయింది కదా. ఇప్పుడు అందరూ ఫ్రెష్ అప్ అయ్యి నిన్న నిన్న తిరుపతిలో స్టార్ట్ అయినప్పుడు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ బాత్ స్నానాలు చేసి బయలుదేరాము. ఈరోజు టూ అయింది. అసలు ఎటువంటి ఫ్రెష్ అవ్వడం కానీ డ్రెస్ చేంజెస్ కానీ ఏం లేవు. ఫుల్ స్ట్రెయిన్ అయ్యి ఉన్నాము. మార్నింగ్ ఎయిట్ are నైన్కే అరుణాచలం దర్శనం చేసుకొని కార్ మీదే ప్రదక్షిణం చేసేద్దాం అనుకుంటున్నాము. That is for now.